ఉన్నా కానీ మీ ద్వారా చేయించుకుంటే కరెక్ట్గా ఉంటుంది కదా.
మీరు కానీ sir.
Thanks sir. Thank you so much sir.
మళ్ళీ డాక్టర్ అయిన తర్వాత నాకు చెప్పాలి ఎక్కడ ఉన్నా కానీ. ఇక్కడ ఉన్నాను కదా నేను అప్పుడు, నేనే ఇన్స్పెక్టర్ అయ్యాను కాబట్టి సార్ ఎస్ఐ అయ్యారు. నువ్వు కలెక్టర్ అయ్యావు అనుకోవాలనుకో, డాక్టర్ చదివి కూడా కలెక్టర్ అవ్వచ్చు, తెలుసా నీకు? డాక్టర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎగ్జామ్స్ రాసి కలెక్టర్ అవ్వచ్చు, ఏది పెద్ద పెద్ద జాబ్స్ రావచ్చు. బాగా చదువుకొని చక్కగా నువ్వు మంచి మార్కులు వచ్చిన తర్వాత నాకు చెప్పాలి.
పాప వచ్చి మనకు చేరిన దానికి మనకి చాలా సంతోషంగా ఉంది. మనకి ఇక్కడ సూళ్లూరుపేట గవర్నమెంట్, సూళ్లూరుపేట పోలీస్ వాళ్ళు కూడా మాకు చాలా హెల్ప్ చేశారు. చెన్నై వాళ్ళు పోలీస్ వాళ్ళు కూడా మాకు చాలా హెల్ప్ చేశారు. రెండు వైపుగా మేము కంప్లైంట్ ఇవ్వంగానే రెండు వైపుగా మాకు చాలా క్విక్గా ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యారు వాళ్ళు. మన బిడ్డ మనకి తిరిగి ఇచ్చిన దానికి అందరికీ మేము thanks కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. మీడియా వాళ్ళు అందరూ మాకు చాలా వరకు చాలా మా వరకు మాకు రెస్పాండ్ అయిన దానికి అందరికీ మేము thanks కోరుకుంటున్నాము.
శుక్రవారం ఉదయం 6:30 గంటల సమయంలో సూళ్ళూరుపేటలో ఉన్నటువంటి షేక్ అఫ్రీన్ అనే అమ్మాయి 12 సంవత్సరాలు 6వ తరగతి చదువుతుంది అని సమాచారము అందుకున్న వెంటనే మా సూళ్ళూరుపేట ఎస్ఐ గారు బ్రహ్మనాయుడు ఇమ్మీడియట్గా నాకు కూడా తెలియజేయడం జరిగింది. మేమిద్దరం మాట్లాడుకొని ఒక 4-5 టీమ్స్, ఇద్దరిద్దరు మఫ్టీలో టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సున్నితమైన అంశం, చిన్నపిల్ల కాబట్టి ఇమ్మీడియట్గా పేరెంట్స్తో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా టౌన్లో ఉన్నటువంటి సీసీటీవీలు చూసి ఆ అమ్మాయి రైల్వే స్టేషన్ వైపు వెళ్ళినట్టుగా నిర్ధారించుకున్నాము. నిర్ధారించుకొని ఆ రైలులో ఆ టైంలో ఉన్నటువంటి మెమో రైల్స్ ఏదైతే ఉందో ఆ టైంలో ఎక్కడ దాకా వెళ్ళి ఉండొచ్చు అనే దాంట్లో తడ దాకా వెళ్ళినప్పుడు తడలో కూడా దిగినట్టుగా కొంతమంది సమాచారం, తడలో కొంతమంది గుర్తుపట్టినట్టుగా కానీ ఈ విధంగా చెప్పడంతో తడ చుట్టుపక్కల ఉన్నటువంటి వరదాయపాలెం కానీ అక్కడ పోలీసుల్ని అలర్ట్ చేయడం జరిగింది. ఈ సేమ్ టైం మీడియాలో కూడా దీనికి సంబంధించినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ కూడా మీడియా వారి సహకారంతో అన్నిటికీ పంపడం జరిగింది. జిఆర్పి, ఆర్పిఎఫ్ వాళ్ళతో చెన్నై సెంట్రల్ వాళ్ళకి, చెన్నై రైల్వే విభాగాలన్నింటికి కూడా చెప్పడం జరిగింది. దీంట్లో మీడియా వారు కూడా బాగా సహకరించారు. అదేవిధంగా బాలిక బంధువులు కూడా టీమ్స్గా ఏర్పడి మాతో పాటు వాడు కూడా తిరిగారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడే కూడా తడలో దిగింది అనే దాన్ని మేము నిర్ధారించుకొని తడలో దిగలేదు అనే దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి సాయంత్రం సుమారు 4-5 గంటలు పట్టింది.
ఆ ఏరియాలన్నీ జల్లెడ పట్టిన తర్వాత మళ్ళీ అగైన్ ఇది చెన్నై వెళ్తుంది కాబట్టి చెన్నై ఒక టీంని వాళ్ళ బంధువులతో పాటు పంపించి చెన్నైలో ఉన్నటువంటి సీసీటీవీస్ని పరిశీలించి ఆ పాప మెమో ట్రైన్ దిగి బయటకు రావటం, మెట్రో ట్రైన్ దాకా వెళ్ళటం, ఇట్లా అన్ని సీసీటీవీలన్నింటినీ కూడా వన్ బై వన్ బై వన్ పరిశీలించుకున్న తర్వాత మా ఎస్ఐ గారు నేను వాళ్ళని గైడ్ చేసుకుంటూ రాత్రి సుమారు 2:30 గంటలప్పుడు పాపని వాళ్ళు ఆ పోలీసు వారి సమాచారం ఇవ్వటం, చెన్నై పోలీసులు కూడా సకాలంలో స్పందించి పాపని బాలికా సదనకి తీసుకొని వెళ్ళారు. ఆ ఇన్ఫర్మేషన్ మాకు సుమారు రాత్రి 2:30 గంటలు తెలిసిన తర్వాత అప్పుడు మేము కూడా రాత్రి విశ్రమించడం జరిగింది. అందరూ సిబ్బంది ఎవరైతే మా వాళ్ళు పాల్గొన్నారో ఎస్ఐ గారు కానీ వారి యొక్క సిబ్బంది కానీ వీరి బంధువులు కానీ అదేవిధంగా రైల్వే వాళ్ళు కూడా అందరికీ మెసేజ్ అనేది త్రూ అవుట్ ఈ దాదాపు చెన్నై అవతల దాకా, ఇటు నెల్లూరు దాకా, ఇటు తిరుపతి దాకా అంతా పాస్ చేయడం జరిగింది మీడియా వారి ద్వారా సహకారంతో. అదేవిధంగా ఉన్నటువంటి ఛానల్స్, ఆ గ్రూప్స్ ఏదైతే వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయో, ఎంప్లాయీస్ గ్రూప్స్, అట్లా అన్ని గ్రూప్స్లో కూడా విస్తృతంగా పంపడం వల్ల బాగా వర్కౌట్ అయింది. కాబట్టి ముందు ముందు కూడా ఎవరైనా ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు సకాలంలో స్పందిస్తే బంధువులు కూడా ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేశారు. మేము కూడా ఎందుకంటే చిన్నపిల్ల 12 సంవత్సరాల అమ్మాయి తెలిసి తెలియని వయసులో ఆవేశంగా వెళ్ళిపోయింది కాబట్టి నేను చెప్పేది ఏంటంటే బాలబాలికలు కూడా తల్లిదండ్రులు చదువు విషయంలో కానీ లేదా ఇంకో విషయం పద్ధతుల విషయంలో కానీ మనల్ని కోప్పడేది మన యొక్క భవిష్యత్తు కోసమే గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మనం అభివృద్ధి చెందితే వారు సంతోషపడే వాళ్ళలో మొట్టమొదట ఉండేది మన తల్లిదండ్రులే. కాబట్టి మీకు ఏదైనా సమస్య వచ్చినా కానీ అమ్మకి కానీ తల్లికి కానీ తండ్రికి కానీ చెప్పుకోవడం, లేకపోతే గురువులకు చెప్పుకోవడం, ఇవన్నీ చెప్పుకోవాల్సిందే. కానీ ఆవేశంలో చిన్న తొట్టుపాటు నిర్ణయాలు తీసుకొని ఇంటి నుండి వెళ్ళిపోవడం అనేది అంత క్షేమకరం కాదు. అది ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఏమీ జరగలేదు కాబట్టి మనం బాగానే మంచిగా ఉన్నాం. ఏదైనా జరగరాని జరిగినప్పుడు అయ్యో అనిపిస్తుంది అందరికీ. కాబట్టి ఏదన్నా మీకు ఇష్యూస్ ఉంటే ఒకరోజు అమ్మ నాన్నలతో కొట్లాడండి, ఇంట్లోనే వాళ్ళతో ఒప్పించుకోండి చదువుకుంటామని, లేదా చదివిపోయి చదువుకుంటామని, చదువు రాకపోతే నేర్చుకోవడానికి ట్రై చేయండి. కానీ ఇంట్లో తల్లిదండ్రులు మాత్రం వదిలి వెళ్ళవద్దు అని చెప్పి పిల్లలకు కూడా సూచనలు చేస్తున్నాం. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు మండలాల్లో ఉన్నటువంటి స్కూల్స్లో కూడా కొన్ని అడ్వైజరీ క్లాసులు, కొన్ని వాళ్ళకి అవగాహన సదస్సులు కూడా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని కూడా ఆ విధంగా కూడా మేము నిర్ణయించాలనుకున్నాము, క్లాసులు పెట్టాలని. ఈ విషయంలో మాకు సహకరించినటువంటి మీడియా వారికి, అదేవిధంగా వారి యొక్క అఫ్రీని ఎవరైతే మిస్ అయిన వాళ్ళు అయితే ఉందో షేక్ అఫ్రీన్ యొక్క బంధువులకు కానీ, అదేవిధంగా రైల్వే పోలీసులు, చెన్నై పోలీసులు కూడా మా అభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. జై హింద్.